Welcome to my YouTube channel. ఈరోజు సెవెంత్ క్లాస్లోని the universe and the ఎర్త్కి సంబంధించిన వెరీ ఇంపార్టెంట్ బిట్స్ అనేది మనము తెలుసుకుందాం. First of all, match the following. World Environment Day, World Environment Day, World Earth Day, World Water Day, World Ozone Day. ఇటు సైడ్ వచ్చి ఆప్షన్ బి కింద April twenty second, June five, September sixteen, March twenty two. ఇది ఎన్ఎంఎంఎస్లో ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు నిర్వహించిన ఎన్ఎంఎంఎస్లో ఇవ్వబడిన బిట్. దీనికి సరైన సమాధానం వచ్చి option one, World Environment Day is June fifth, World Earth Day is April twenty second, World Water Day is March twenty second, World Ozone Day is September sixteen. Next second bit, the French word environner means option one neighbourhood, option two nature, option three earth, option four air. ఇది కూడా ఫిబ్రవరిలో జరిగిన Nmms ఎగ్జామ్ రెండు వేల ఇరవై మూడులో అడిగిన బిట్టు. ఈ యూనివర్స్ అండ్ the earth అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ లెసన్. దీని నుంచి కంపల్సరీగా టూ త్రీ బిట్స్ అనేటివి కంపల్సరీగా వస్తాయి. దీనికి సరైన సమాధానం వచ్చి ఆప్షన్ వన్ నైబర్హుడ్. ఇది ఎన్విరాన్మెంట్ అనేది ఫ్రెంచ్ వర్డ్, ఫ్రెంచ్ వర్డ్ అయిన ఎన్విరానర్ అనే పదం నుంచి వచ్చింది. Next question number is three, a light year measures. ఇది డిసెంబర్లో జరిగిన రెండు వేల ఇరవై మూడులో ఇవ్వబడిన Nmms ఎన్ఎంఎంఎస్లో జరిగిన పరీక్షలో ఇది ఇవ్వబడింది. Option one time, option two speed, option three distance, option four space. దీనికి సరైన సమాధానం option three distance. Light light అంటే కాంతి సంవత్సరం. కాంతి సంవత్సరాన్ని దేంట్లో కొలుస్తారంటే డిస్టెన్స్, దూరాల్లో కొలుస్తారు. Next question number four, fresh వా fresh water on the earth accounts for only about. ఇది కూడా Nmms డిసెంబరు రెండు వేల ఇవ్వబడిన ఇవ్వబడిన bit. Option one two point seven percent, option two thirty percent, option three one percent, option four twenty two point eight percent. దీనికి సరైన సమాధానం వచ్చి option one sorry option three one percent. Fresh water అంటే మనం తాగడానికి మంచి నీరు ఈ భూమి మీద ఎంత శాతం ఉందంటే కేవలం వన్ పర్సెంట్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ వన్ పర్సెంట్ మాత్రమే మనము తాగడానికి, వ్యవసాయం చేయడానికి ఉపయోగపడుతుంది. మిగతా అంతా ఏమి మంచు రూపంలోను లవణ రూపంలోనూ ఉంది.
Next question number five, geocentric theory was proposed by. ఈ జియోసెంట్రిక్ థియరీని ఎవరు ప్రతిపాదించారు? ఇది కూడా Nmms డిసెంబర్లో జరిగిన ఎన్ఎంఎస్లో రెండు ఇరవై రెండులో ఇచ్చారు. Option one Ptolemy, option two Nicolaus Copernicus, option three Immanuel Kant, option four Georges Lemaitre. దీనికి సరైన సమాధానము ఆప్షన్ వన్ టాలమీ. ఇవన్నీ ఈ ఈ ఫైవ్ ఈ ఫైవ్ క్వశ్చన్స్ ముందు ఎన్ఎంఎస్లో జరిగిన ప్రీవియస్ ప్రీవియస్ ఎన్ఎంఎస్లో జరిగిన bits. Next first sixth question, dash is a vast space that contains many unimaginary elements. Unimaginable elements. దీనికి సరైన సమాధానం వచ్చి యూనివర్స్. యూనివర్స్ అనేది చాలా అనేక రకాల దుమ్ము ధూళి కణాలతో నిండి ఉన్న అనంతం, అంటే దీనికి అనంతం లేనిది, అటువంటిది ఏమంటారు? విశ్వము, యూనివర్స్ అంటారు. Seventh question, the science that studies the universe is called. ఈ యూనివర్స్ విశ్వం గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? ఆస్ట్రోనమీ. Answer is astronomy. దీనికి సం దీనికి సంబంధించిన క్వశ్చన్ క్వశ్చన్లు ముందు ఉంటాయి, దానికి సంబంధించిన ఆన్సర్లు లాస్ట్లో ఉన్నాయి. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఎవరైనా ఇంకా మన ఈ ఛానల్కి కొత్తగా ఉంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Next question number eight, astronomy is called dash in the Russian language. ఈ ఆస్ట్రానమీని రష్యన్ లాంగ్వేజ్లో ఏమని పిలుస్తారంటే cosmology. Astronomy is called in the dash language. కానీ ఈ ఆస్ట్రానమీ అనేది ఈ ఏ లాంగ్వేజ్లో పిలుస్తారు ఆస్ట్రానమీ అని అంటే English language. Answer is English. Question number ten, Galileo made a device called a dash. Galileo ఒక యంత్రాన్ని కనుగొన్నాడు. అది ఆ యంత్రం పేరు ఏం పేరంటే టెలిస్కోప్. ఏమిటి? Telescope. Next question number eleven, telescope was invented by dash. టెలిస్కోప్ని ఎవరు ఆవిష్కరించింది? ఇంతకుముందు క్వశ్చనే, Galileo. Galileo is an dash astronomer. Galileo ఈ దేశానికి చెందిన ఖగోళ శాస్త్రవేత్త. ఏ దేశానికి చెందిన ఖగోళ శాస్త్రవేత్త? ఇటాలియన్. ఇటాలియన్ ఇటాలీకి చెందిన ఖగోళ శాస్త్రవేత్త ఎవరు? Galileo. Next question number thirteen, the Big Bang theory was first proposed by. The Big Bang థియరీని ఎవరు ప్రతిపాదించింది ఫస్ట్ అంటే Georges Lemaitre. Georges Lemaitre.
Question number fourteen, the word universe is originated from dash word. ఈ పదం యూనివర్స్ అనే పదము ఏ ఏ పదం నుంచి ఉద్భవించింది అంటే లాటిన్ భాష నుండి ఈ యూనివర్స్ అనే పదం అనేది ఆవిర్భవించింది. ఈ యూనివర్స్ అనేది లాటిన్ భాషలో యూనివర్సమ్ అంటారు. Next question number fifteen, universum means. ఇంతకుముందు చెప్పినాం కదా, ఈ లాటిన్ భాష నుండి ఆవిర్భవించిన యూనివర్స్ అనేది లాటిన్ భాషలో యూనివర్సమ్ అంటారు. దీని అర్థము all matter and all space, మొత్తము స్పేస్ మొత్తం అంతా అని అర్థం. ఇది యూనివర్స్, విశ్వం మొత్తం. Sixteen question, the universe is expanded about dash kilometer per second. ఈ విశ్వం అనేది ఎక్స్పాండింగ్ సెకండ్కు ఎన్ని ఎన్ని సెకండ్కు ఎన్ని కిలోమీటర్లు విస్తరిస్తుంది అంటే సెవెంటీ కిలోమీటర్. ఈ విశ్వం అనేది సెకండ్కి డెబ్బై కిలోమీటర్లు విస్తరణ జరుగుతుంది. Question number seventeen, Georges Lemaitre is a dash astronomer. ఇంతకుముందు చెప్పినాం కదా, బిగ్ బ్యాంగ్ థియరీ కనుగొన్న ఖగోళ శాస్త్రవేత్త. ఈ ఖగోళ శాస్త్రవేత్త ఏ దేశానికి చెందిన వ్యక్తి? ఏ దేశానికి చెందిన వ్యక్తి? Belgian Belgian. Question number eighteen, a light year is a unit of dash. ఓ ఇది Nmms, ప్రీవియస్ ఎన్ఎంఎస్లో అడిగినారు. ఈ కాంతి సంవత్సరం అనేది దేని దేనికి ఉపయోగిస్తారు, దేనికి ప్రమాణము? దూరానికి, distance. Question number nineteen, according to astronomers at least dash billion galaxies are there in the universe. ఖగోళ శాస్త్రవేత్తల ప్రకారము మన విశ్వంలో ఎన్ని గెలాక్సీలు ఉన్నాయి? One hundred and twenty five గెలాక్సీలు ఉన్నాయి. How many? One hundred twenty five అంటే నూట ఇరవై ఐదు గెలాక్సీలు ఉన్నాయి. ఎవరు చెప్పారు? ఖగోళ శాస్త్రవేత్తల ప్రకారం. Question number twenty, the distance from one edge of the galaxy to the other is dash light years. అంటే డిస్టెన్స్ దూరం, అంటే ఒక గెలాక్సీకి ఇంకో గెలాక్సీకి మధ్య ఉండే కాంతి సంవత్సరం ఎంత అంటే లక్ష ఇరవై వేల కాంతి సంవత్సరాలు. దేని దేనికి? ఒక గెలాక్సీకి ఇంకొక గెలాక్సీకి మధ్య ఉండే కాంతి సంవత్సర దూరము లక్ష ఇరవై వేలు. Question number twenty one, scientist estimated that our solar system was formed about dash years ago. శాస్త్రవేత్తల ప్రకారము ఈ మన సౌర కుటుంబం, సౌర సోలార్ సిస్టమ్ ఉంది కదా, సౌర వ్యవస్థ, ఇది ఎన్ని సంవత్సరాల ముందు ఏర్పడింది అంటే four point six billion some billion years ago. నాలుగు పాయింట్ ఆరు బిలియన్ సంవత్సరాల ముందు సంవత్సరాల ముందు ఈ ఏది సౌర వ్యవస్థ అనేది ఏర్పడింది. Question number twenty two, geocentric theory was Proposed by an dash astronomer named. ఈ జియోసెంట్రిక్ థియరీని ప్రతిపాదించిన ఆ ఖగోళ శాస్త్రవేత్త పేరు, అతను ఏ దేశానికి చెందినవారు అంటే ఇతను ఈజిప్షియన్ దేశానికి చెందినవారు. ఆ ఖగోళ శాస్త్రవేత్త పేరు Ptolemy. Who is the astronomer of geocentric theory? Ptolemy. అతని ఏ దేశానికి చెందిన అతను? Egyptian. Twenty three, question number twenty three. Heliocentric theory was proposed by the dash astronomer name. ఈ హీలియోసెంట్రిక్ థియరీని ప్రతిపాదించిండే ఖగోళ శాస్త్రవేత్త పేరు ఏం పేరు? నికోలస్ కోపర్నికస్. ఇతను ఏ దేశం చెందినవారు? పాలిష్. నికోలస్ కోపర్నికస్ పాలిష్ దేశానికి చెందిన వ్యక్తి. The nebular hypothesis was developed by. ఈ ఇంకొక ఇంకొక సిద్ధాంతం ఉంది కదా, ఈ నెబ్యులర్ హైపోథెసిస్ని ప్రతిపాదించిండే ఖగోళ శాస్త్రవేత్త పేరు ఇమాన్యుయల్ కాంట్. ఇమాన్యుయల్ కాంట్ ఇతను ఏ దేశం చెందిన చెందినవాడు అని టెక్స్ట్ బుక్లోని ఇవ్వలేదు. Question number twenty five. According to this theory the sun is at its centre, the planets, satellites and the other and the other celestial bodies celestial body revolve around it. ఇంకా ఈ ఈ సిద్ధాంతం ప్రకారం సన్ను మధ్యలో ఉంటాడు. ఆ సన్ చుట్టూ గ్రహాలు, ప్లాన్ గ్రహాలు, ఉపగ్రహాలు అనేటివి తిరుగుతూ ఉంటాయంట. ఏ సిద్ధాంతం ప్రకారము? థియరీ ఏ సిద్ధాంతం ప్రకారము? ఏమి హీలియోసెంట్రిక్ థియరీ ప్రకారము సూర్యుడు మధ్యలో ఉంటాడు, ఆ సూర్యుని చుట్టూ గ్రహాలు ఉపగ్రహాలు అనేటివి తిరుగుతూ ఉంటాయని చెప్పినారు. ఈ జియోసెంట్రిక్ థియరీని ప్రతిపాదించిండే శాస్త్రవేత్త పేరు ఏం పేరు? శాస్త్రవేత్త పేరు జియోసెంట్రిక్ థియరీ టాలమీ. అతను ఈజిప్షియన్ దేశానికి చెందిన వ్యక్తి. Next question number twenty six. According to this theory the planets were formed of a cloud of dust and gases associated with the sun. ఈ సిద్ధాంతం ప్రకారము ప్లానెట్స్ అంటే గ్రహాలు, అదేవిధంగా మిగిలిన ఏమి మేఘాలు, మిగిలిన డస్టు, అదేవిధంగా దుమ్ము ధూళి అంతా దీని దీనివల్ల associated with the sun sun ద్వారా ఏర్పడినాయని ఎవరు చెప్పారు? ఏ థియరీ అది? The nebular hypothesis. The nebular hypothesis. Answer is the nebular hypothesis.
Next question number twenty seven. According to this theory the earth is at its center, the sun and the other celestial bodies revolve around it. ఈ సిద్ధాంతం ప్రకారము భూమి మధ్యలో ఉంటాడు, ఆ భూమి చుట్టూ సూర్యుడు మరియు ఇతర గ్రహాలు అనేటివి తిరుగుతూ ఉంటాయని ఏ సిద్ధాంతం తెలియజేస్తుందంటే geocentric theory. Geocentric theory. Next question number twenty eight. Which theory believes that the earth is center of the universe? ఇంతకుముందు చెప్పినాం జియోసెంట్రిక్ థియరీ అనేది ఎర్త్ మధ్యలో ఉంటుంది అని. Question number twenty nine. Light moves at a velocity of above dash kilometer per second. ఈ లైట్ అంటే కాంతి అనేది ఎన్ని velocity at a velocity of second, ఈ లైట్ అనేది సెకండ్కి ఎన్ని కిలోమీటర్లు ప్రయాణం చేస్తుందంటే మూడు లక్షల కిలోమీటర్లు మూడు లక్షల కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది సెకండ్కి. ఇంతకుముందు తెలుసు చెప్పుకున్నాం ఏమి విశ్వము విశ్వం అనేది నేను the universe is expanded about dash kilometer per second. Universe సెకండ్కి ఎన్ని కిలో ఎన్ని కిలోమీటర్లు? డెబ్బై కిలోమీటర్లు విశ్వం అనేది. అదేవిధంగా ఈ కాంతి అనేది సెకండ్కి ఎన్ని కిలోమీటర్లు? మూడు లక్షల కిలోమీటర్లు ప్రయాణం చేస్తుందన్నమాట. Question number thirty. The word environment is derived from the dash word. అంటే ఈ ఎన్విరాన్మెంట్ అనే ఎన్విరాన్మెంట్ అనే ఈ పదము అనేది ఫ్రెంచ్ పదము నుంచి ఉద్భవించింది. పేజ్ ఈ ఈ ఫ్రెంచ్ ఫ్రెంచ్ భాషలో ఎన్విరాన్మెంట్ ఏమంటారంటే ఎన్విరానర్ ఎన్విరానర్ అంటారు. Next bit page number sorry question number bit number thirty one. Environner meaning environ meaning neighbourhood. ఇది ప్రీవియస్ అడిగినారు, ఇది కూడా ఎన్ఎంఎస్లో. Question bit number thirty two. Every year we celebrate dash as World Environment Day. ప్రతి సంవత్సరం మరియు ప్రపంచ వాతావరణ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? June fifth. ఇప్పుడు June fifth. Bit number thirty three. Natural environment is dash types. మన న్యాచురల్ ఎన్విరాన్మెంట్ ఎన్ని టైప్స్ అంటే ఫోర్ టైప్స్. అవి లిథోస్పియరు, బయోస్పియరు, హైడ్రోస్పియరు, అదేవిధంగా ఇంకోటి ఏంది హైడ్రోలిథో అట్మాస్ఫియర్. ఈ నాలుగు రకాలు. Bit number thirty four, mountains, hills, plateaus, plains, valleys and deserts are the dash components. Mountains అంటే పర్వతాలు, కొండలు, మైదానాలు, సమతల మైదానాలు, వ్యాలీస్ అంటే ఇవన్నీ ఏ దేని యొక్క కాంపోనెంట్స్? Natural environment components. ఇవి దేని కిందికి వస్తాయంటే లిథోస్పియర్ కిందికి వస్తాయి. Ocean, sea, river, lake and dash and ponds are dash sphere. ఇవి ఏ హైడ్రోస్పియర్ అంటే ఇవన్నీ నీటితో నిండబడి ఉంటాయి. హైడ్రో హైడ్రోస్పియర్, హైడ్రా అంటే వాటర్ అనమాట. Bit number thirty six, humans, birds, insects, plants and animals are dash sphere. ఇవి మానవులు, పక్షులు, కీటకాలు అనేటివి ఏ దేనికి సంబంధించిన అంటే బయోస్పియర్కి సంబంధించినవి. Bit number thirty seven, troposphere, stratosphere, mesosphere, thermosphere, exosphere are dash dash sphere. ఇవన్నీ ఏ స్పియర్లో ఉంటాయంటే అట్మాస్ఫియర్లో ఉంటాయి, ఇవన్నీ వాతావరణంలో. Bit number thirty eight, the solid part of the earth is called lithosphere. Solid అంటే గట్టిగా రాతిగా కలిగి ఉండే ఆ పా పార్ట్ని ఏమంటారంటే lithosphere. Next bit number thirty nine, the word lithosphere originates from the dash words. ఈ లిథోస్పియర్ అనేది ఏ భాష నుండి ఉద్భవించిందంటే గ్రీక్. లిథో మీన్స్, లిథో అంటే stone or rock. Next bit number forty one, every year we celebrate or as World Earth Day. మనం ప్రతి సంవత్సరము వరల్డ్ ఎర్త్ డే మనం ప్రతి సంవత్సరం వరల్డ్ ఎర్త్ డే జరుపుకుంటామంటే April twenty second. April twenty second is World Earth Day. ఇవి ఈ డేట్స్ అనేటివి జీకే కూడా important. Bit number forty two, land forms are divided into dash types. Land forms అనేటివి ఎన్ని types? Three types. Bit number forty three, the earth consist of dash layers. ఈ ఎర్త్ అనేది ఈ ఎన్ని పొరలను కలిగి ఉంది అంటే మూడు పొరలు, క్రస్ట్, మ్యాంటు, కోర్, ఈ మూడు లేయర్. దీని కింద చూడండి bit bit number forty four, this is not earth consist of layers. దీనికి లేయర్ పొర కానిది అని అడిగినారు, నాట్ అంటే కానిది అని. Option one crust, option two calcium, option three mantle, option four core. దీనికి సరైన సమాధానం వచ్చి కాల్షియం. కాల్షియం అనేది ఇది లేయర్ పొర అనేది కాదు, కాల్షియం అనేది component. Next bit number bit number forty five, dash is the domain that provides us with land for agriculture and human settlements. మనము వ్యవసాయం చేసుకోవడానికి మరియు ఇల్లు నిర్మించుకోవడానికి ఈ ఆవరణం అనేది చాలా ఉపయోగపడుతుంది. ఏ ఆవరణం అది? లిథోస్పియర్. ఏ ఆవరణము? Lithosphere. Bit number forty six. All the water bodies present on the earth's surface are collectively known as. అంటే భూమి మీద ఉండే నీటితో నింపబడిన ఆవరణాన్ని ఏమంటారు? Lithosphere. Bit number forty seven. Dash of the earth's surface is covered by hydrosphere. ఈ హైడ్రోస్పియర్తో ఎంత మన భూమి మీద నీటి శాతం ఎంత అంటే two by three, seventy one percent. Bit number forty eight. Fresh water on the earth accounts for only about dash. అంటే మన భూమి మీద డెబ్బై నూరు శాతంలో డెబ్బై ఒక్క శాతము అంటే మూడులో రెండు వంతు నీటితో నింపబడి ఉంటే దాంట్లో మనం తాగడానికి మాత్రం ఒక్క శాతం మాత్రం మనము తాగడానికి, మనం వ్యవసాయం చేసుకోవడానికి, ఇతర పనులకు ఉపయోగపడుతుంది. Bit number forty nine. The world the word hydrosphere originates from the dash words. అంటే ఈ హైడ్రోస్పియర్ హైడ్రో ప్లస్ స్పియర్ అనే రెండు పదాల నుంచి వచ్చింది. ఇది ఏ భాష నుంచి వచ్చిందంటే గ్రీక్ భాష నుంచి వచ్చింది. హైడ్రో అంటే హైడ్రో యొక్క అర్థం ఏమిటంటే వాటర్. స్పేరా స్పేరా అంటే అంటే shape or ball. Next, every year we celebrate dash World Water Day. అంటే ప్రపంచ జల దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటాము అంటే March twenty second. March twenty second is celebrated World Water Day. One minute. Bit number fifty three. The remaining dash of water is in the form of ice, saline water etcetera. మనము డెబ్బై ఒక్క శాతము మనం భూమి మీద నీటితో నింపబడి ఉంటే దాంట్లో ఒక శాతం మాత్రమే మనము తాగడానికి మరియు ఇతర పనులకు ఉపయోగిస్తే మిగిలిన నైంటీ నైన్ పర్సెంట్ వాటర్ అనేటివి ఏమవుతుంది? ఐస్ ఐస్ రూపంలోను మరియు ఉప్పు ఉప్పు రూపంలోను ఉంటుందన్నమాట. ఎంత శాతం? తొంభై తొమ్మిది శాతం, ninety nine percent. Bit number fifty four. The thin envelope of air surroundings the earth is called. అంటే ఎయిర్ ఉపరితలం మందంతో కలిగి ఉండదాన్ని ఏమంటారు అంటే అట్మాస్ఫియర్, వాతావరణం. Bit number fifty five. The word atmosphere originates from the dash words. ఈ అట్మాస్ఫియర్ అనేది గ్రీకు పదం నుంచి ఉద్భవించింది. దీనికి ఏ పదాలు విడదీస్తే atmos atmos plus sphere.
Atmos అంటే ఏమి? Bit number fifty six, atmos means vapour. Atmos means vapour. Bit number fifty seven, every year we celebrate dash world world ozone day. World ozone day ఎప్పుడు జరుపుకుంటామంటే September sixteen. September sixteen world ozone డేని జరుపుకుంటాం. Bit number fifty eight, which is the third layer of the earth? మూడవ పొర, భూమి మీద కప్పే మూడవ పొర పేరు ఏం పేరంటే core. Core. The solar system is located in dash in this galaxy. మన సౌర వ్యవస్థ ఈ గెలాక్సీలో ఉంది. Bit number fifty nine, the solar system is located in the galaxy. ఏది ఏ గెలాక్సీలో ఉంది? The Milky Way. The Milky వేలో లొకేటెడ్ ఉంది. Bit number sixty, arrange the following from top to bottom. ఈ ఈ లేయర్ దేంట్లో అట్మాస్ఫియర్లో లేయర్స్ ఉంటాయి కదా, ఇది టాప్ టు బాటమ్ నుంచి మనము దీన్ని అరేంజ్ చేయాలి. దీనికి సరైన సమాధానం వచ్చి second, A B C D, troposphere, stratosphere, mesosphere, exosphere. Bit number sixty one, the atmosphere is usually divided into dash layers. ఈ అట్మాస్ఫియర్, ఈ వాతావరణం ఎన్ని భాగాలు ఎన్ని భాగాలుగా చేసినారంటే ఫైవ్, ఐదు భాగా ఐదు భాగాలుగా. అదే ట్రోపోస్ఫియర్, స్ట్రాటోస్ఫియర్, మెసోస్ఫియర్, ఎక్సోస్ఫియర్ ఇవన్నీ. Bit number sixty two, the atmosphere is a mixture of several dash gases. ఈ అట్మాస్ఫియర్ అనేది అనేక రకాల గ్యాసెస్తో నింపబడిన మిశ్రమం. Bit number sixty three, the nitrogen percentage in the atmosphere is, atmosphere వాతావరణంలో నైట్రోజన్ యొక్క percentage seventy eight percentage. Sixty four, bit number sixty four, dash percentage of oxygen is in the atmosphere. మన ఆక్సిజన్ అట్మాస్ఫియర్ ఆక్సిజన్ పర్సంటేజ్ ఎంత? Twenty one percentage. Bit number sixty five, dash helps the plan plants in the photosynthesis process. Photosynthesis అంటే కిరణజన్య సంయోగ క్రియకు ఉపయోగించే వాతావరణంలో ఒక ఏమిది? Carbon dioxide. Bit number sixty six, dash ozone.